అరే మీకు అర్థమవుతుందా ఒక అమ్మాయి వచ్చి మనతో మాట్లాడుతుందిరా మనతో కూర్చొని మాట్లాడుతుందిరా మనం ప్రతివారం బయటికి రావాలరా అది కూడా నా కీర్తితోనే రావాలని రావాలనుంది అండ్ ఇద్దరం కూడా ఆల్మోస్ట్ ఒకరికొకరం ముగ్గురం కూడా ఆల్మోస్ట్ పడిపోయాంరా డబ్బులు పోతే సంపాదించుకోవచ్చురా పోతే సంపాదించుకోవచ్చు ఎప్పుడు సంపాదించాల్సిన కూడా రే మనం తలుచుకుంటే కోట్లు సంపాదించడం ఒక లెక్క అరే నువ్వు వేసుకున్న కోట్లు సంపాదించడానికి ఎన్ని లెక్కలేసామో గుర్తుందా నీకు అరే అరే మీరు ఫ్రెండ్స్ లాగా ఆలోచిస్తున్నారా ఒక్కసారి అమ్మా నాన్నలు నాకు ఆలోచించండి ఇది మళ్ళీ లైఫ్ లో జరుగుతో లేదో కూడా తెలియదు సర్లే ఫ్రెండ్స్ అంటే కాదనే వాళ్ళం అమ్మా నాన్నలం కదా కానీ అదే కదా నేను కూడా చెప్తాను అరే పడిపోయిందిరా ఇదే గోల్డెన్ ఛాన్స్ ఇలా రే ఒరే తీసుకో ఊరేం చేస్తారా అరే ఫోర్ నాట్ ఎయిట్ లోకి రాజస్థాన్ నుంచి హైదరాబాద్ కి పెళ్లికి వచ్చాడురా వాడు ఫ్రెష్ అయిపోయి పెళ్లికి రేపు మార్నింగ్ లెవెన్ వరకు రాడు ఇంకే నువ్వు అమ్మాయి లిఫ్ట్ లో తీసుకుని పైకి వచ్చాయి మేము వెళ్ళి రూమ్ రెడీ చేస్తాం బాత్రూమ్ రూమ్ రూమ్ ఎందుకురా మనం ఇంకో రూమ్ తీసుకుందాం కళ్ళు కిట్లీ అమ్మి కట్టేసేరా ప్లీజ్ రా పైకి రారా అమ్మాయి ఎక్కడే ఉందా తీసుకెళ్దాం పదరా మనం వెళ్ళి రెడీ చేద్దాం పదరా కేర్ఫుల్ కేర్ఫుల్ ఎక్కడికి వెళ్తున్నాం కేర్ఫుల్ అండి ఎక్కడికి వెళ్తున్నాం మీకు ఎక్కువైందండి పడుకోవాలి ఎందుకు వచ్చావు ఎగ్జాక్ట్గా టైంకి ఎందుకు కొట్టేవాడిని లవచిస్తున్నావా నచ్చానా ఒకసారి ఇప్పటికే చాలా ఖర్చు పెట్టావు నువ్వైనా ఎంజాయ్ చేసి న్యాయం చేయి సరే అండం కాదు ఈ ఒక్క రోజు నీ మంచితనం పక్కన పెట్టరా ఓకే కదా సరే ఆయుధాలు ఉన్నాయా యుక్తాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటి అంతా వస్తాయి మీరు సినిమాలు ఎక్కువ అనుకుంటా గుడ్ మార్నింగ్ గుడ్ నా కోసం ఈ రూమ్ తీసుకున్నారా లేదు నాకు ఇయర్ మొత్తం రూమ్ ఇట్లా ఉంటుంది ఎప్పుడు మేము రిచ్ కదా ఓకే లీవా ఆఫీస్కి వెళ్ళబోద్దా ఈరోజు హాస్టల్కి వెళ్దామని ఓ किनारा ड्रॉप यू पर ले देंडी आई टेक अ कैब अच्छा ना कार लो ड्रॉप जस्ट दबंग हूँ ना मेरे मलिकाने किनारा ड्रॉप जस्ट तरंग ओके सर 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 बिल सर दे पेड़ नो नो सर इनी प्रॉब्लम यू हैव माय कार्ड नो टेक इट सॉरी सर योर कार्ड इज़ नॉट हियर స్టేట్ బ్యాంక్ సిల్వర్ కార్డ్ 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 వన్ టూ ఎయిట్ జీరో పాస్వర్డ్ నో సార్ యువర్ ఈస్ నాట్ నా దగ్గర క్రెడిట్ ఉంది కావాలంటే నువ్వు వస్తున్నావు ఈ ఈ నిన్ననే ఫస్ట్ టైం సిక్స్ ఇయర్స్ నుండి అమ్మాయి కొత్త అందుకే గుర్తుపట్టట్లేదు నీకు ఎక్స్ట్రాడినరీ థింగ్ చూపిస్తా నువ్వు దాన్ని అబ్జర్వ్ వన్ వన్ మినిట్ మినిట్ ఓకే ప్లీజ్ సార్ నువ్వు ఈ పెయింటింగ్ అబ్జర్వ్ చేస్తుండో నేను తర్వాత సార్ట్ చేసుకొని వచ్చేస్తా ఓకే టూ మినిట్స్ నీకు దండం పెడతా నేను తన ఇంటికి పంపించేసి వస్తా అసలు మీ వాళ్ళు నన్ను ఎన్ని మాట్లాడినారా వాళ్ళు ఏదో కామెడీ గా ఉంటారు తనకి నన్ను చెప్పు ప్లీజ్ దాని ముందు ఇచ్చేది ఇప్పుడు వెళ్ళి మేనేజర్ చెప్పాను అనుకో ట్యూస్డే రోజు ఫైవ్ నాట్ టూ రూమ్ లో నీ డ్యూటీ అయిపోయిన తర్వాత గెస్ట్తో నువ్వేం చేస్తున్నావేస్తున్నావే నేను చెప్పనా ఆ రూమ్ లో బీదేవా హోటల్ మన బాబుదా సో వేర్ ఇస్ మై కార్డ్ సార్ లేజీ క్రేజీ పీపుల్ yeah సిల్వర్ కార్డ్ by బై way <laughs> వాట్ ఇట్ యూ అబ్జర్వ్ ఇన్ దిస్ పెయింటింగ్ అది అర్థం అవట్లేదండి అది పెయింటింగ్ గ్రేట్నెస్ పద ఏరా అయిపోయిందా అయిపోయిందిరా అయ్యో ఉందిరా అద్భుతంగా ఉంది అనుకో బాబోయ్ అంత బాగుందండిరా మామూలుగా లేదు ఒక్కసారి కాదు త్రీ టైమ్ బ్యాక్ టు బ్యాక్ అమ్మాయికి కూడా ఫస్ట్ టైం అయి ఉంటుంది అరే కొంచెం డీటెయిలింగ్ చెప్పరా ఏం లేదురా ఫస్ట్ పూత తీసా మూత తీసాను డ్రెస్ అయ్యి ఉంటది గరిట ఆ తర్వాత మొత్తం పెట్టుకుంది లేసా మీకు అన్నం లేదు మళ్ళీ పెట్టుకోవాలి అరే నువ్వు ఇప్పుడు తింటున్న దాని గురించి కాదురా రాత్రి తినమన్న దాని గురించి అడుగుతున్నావు అరే తాగేసి అమ్మాయి తల ప్రవర్తించడం తప్పురా మరి ఏమైనా చేయాలంటే అమ్మాయి పడక్కలొద్దురా తాగు చాలు అయినా అన్ని ప్రమాణాలు చేసావు కదరా కృష్ణదాస్ అన్ని నేను హామీ ఇస్తున్నాను ఎంజాయ్ చేసేస్తాను అన్నావు కదరా ఏదిరా రే నేను తన నా ఉద్దేశంతో చూడలేదురా నేను తనని నా జీవిత భాగస్వామిని చేసుకుందాం అనుకుంటున్నాను అదేంటి జీవిత రాశేఖన్ కదా చేసుకుంది ఏ ఏమి ఏమి మాట్లాడుతున్నావా నువ్వు బంగారం వాడు విండం కాదు వాళ్ళిద్దరు అనుకో మీ ఇద్దరు పని మీరు గాని రెంట్ మీ పని కూడా సార్ ఒక్క డేస్ డేస్ ఇప్పటికిప్పుడు మీరు రెంట్ ఇవ్వకపోతే మీరు ఇక్కడే ఉంటారు సామాన్ మాత్రం బయటకి వెళ్ళిపోద్ది రెంటే కదా మీకు వచ్చింది చూడండి అమౌంట్ హాయ్ చంద్రశేఖర్ గారు ఎలా ఉన్నారు ఫ్యామిలీ ఎలా ఉంది

కాస్ట్లీ కదా బాబాయ్ నీకు చెప్పిన అర్థం కాదు ఎంత పదివేలు ఎంత మెత్తి సేమ్ రెగ్యులర్ సరే ఫోన్ పే అయితే మార్నింగ్ మ్యామ్ గుడ్ మార్నింగ్ ఊరు ఎంత దగ్గర దానికి వెళ్తున్నావు అరే మధ్యాహ్నం కీర్తితో బయటికి వెళ్ళాలా అప్పుడప్పుడు కనిపిస్తే హోటల్లోనే ఉన్నా అనుకుంటుంది మరి డ్రెస్ ఏంటి మార్చుకుంటా లే మళ్ళీ దేనికి గడ్డ గోక్తున్నావు నువ్వు ఏమైంది నీకు ఇప్పుడు కార్ కావాలి కదా ప్లాన్ చేశాం కదా ఓ కాకపోతే కార్ ఉన్నారు మీరు మేనేజ్ చేస్తారు కదా నేను చూసుకుంటాను కదా ఒరే సరే కానీ యారు మాత్రం అమ్మాయికి నిజం చెప్పారా మనం వెయిటర్లం రా వెయిటర్ లానే ఉన్నాం లేని పని క్రియేట్ చేసి ఆ అమ్మాయిని మోసం చేస్తారా ఏంటి ఈ సొల్లు మీటింగ్ సారీ ఆది నువ్వు కింద వ్యాలెట్ పార్కింగ్ లో ఉండాలి కదా ఇక్కడేం చేస్తున్నావు మీరు బాలీవుడ్ లో ఉండాలి కదా ఇక్కడేం చేస్తున్నారు అని నేను అడిగానా మేడం సరే సరే వెళ్ళు పని చూసుకో సర్లే నువ్వే ఉన్నావు చూసుకో హలో ఏ మీకు సడన్ గా నాతో ట్రావెల్ చేయాలని ఎందుకు అనిపించింది యాక్చువల్గా నిన్న నన్ను అజయ్ నుంచి సేవ్ చేశారు నైట్ మొత్తం మీతో ఉన్న కాన్షియస్ గా లేకపోయినా నా ఫింగర్ కూడా టచ్ చేయలేదు చాలా మంది బర్త్ సర్టిఫికెట్ లో మాత్రమే మగాళ్ళు కొంతమంది బై బర్త్ మగాళ్ళు మీరేనండి అందుకే నేను అడిగాను కదా మీతో ట్రావెల్ చేయడానికి అరే మగాడా మన దగ్గర ఏమీ లేదని చెప్పారా మొగుడా మీకో విషయం చెప్పాలి సారీ మీ పేరు మర్చిపోయాను పేరు కూడా గుర్తులేదా నిన్న అట్లీస్ట్ టెన్ షార్ట్స్ ఉంటాం కదా పేరు మీరే గెస్ చేయండి ప్రవీణ్ సురేష్ నవీన్ నో సంజయ్ రుద్ర ఆడేవుడు పేరెందుకు అబద్ధం చెప్తున్నారు మీరంత అంత కాన్ఫిడెంట్ గా ఎలా చెప్తున్నారు మీరు డాక్టర్ సంజయ్ రుద్ర ఎస్ఆర్ ఫార్మా లైఫ్ సీఈఓ విజిటింగ్ కార్డ్ ఉంది ఇక్కడ డాక్టరా బ్యూటీ విత్ బ్రెయిన్ సార్ ఎందుకండి దాస్తారు మీ మెడికల్ ఇండస్ట్రీ నుంచి మీరు చేసే సోషల్ సర్వీస్ గురించి నాకు తెలియదు అనుకున్నారా ఏమి చేయకపోయినా అన్ని చేశామని ప్రెస్ మీట్లు పెట్టే ఈ రోజుల్లో ఎంతో చేసి ఇంత సింపుల్ గా ఉన్నారండి మీరు చాలు అమ్మాయికి అసలు విషయం చెప్పారా చెప్పి దుబ్బుతున్నా ఇక్కడ మొత్తం ఇరికిచ్చి దుబ్బింది